కేటీఆర్ పై ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి ఫైర్ అయ్యారు. కేటీఆర్ తెలంగాణ ప్రజలను తప్పుదో పట్టిస్తారని మండిపడ్డారు. అమృత్ 2.0 కాంట్రాక్టుల్లో కేటీఆర్ అవకతవకలు చేస్తారని, కమిషన్లు ముట్టిన ప్రాజెక్టులు వాళ్ళ చేతుల నుంచి పోవటం కేటీఆర్ మింగుడు పడకుండా ఉందని ఆరోపించారు. కేటీఆర్ 10 ఏళ్లు దోచుకుని 7 లక్షల కోట్లు అప్పు చేశారని, ఇంకా మీకు సరిపోలేదా అని ఎంపీ ప్రశ్నించారు.
కేటీఆర్ గారు ఏ అమృత్ 2.0 గురించి అయితే మాట్లాడుతుర్రో, ఈ అమృత్ 2.0 కాంట్రాక్ట్ల బిడ్డింగు పోయిన సంవత్సరము సెప్టెంబర్లోనే జరిగింది. పోయిన సంవత్సరం సెప్టెంబర్లోనే ఈ కాంట్రాక్టు ఆయన సొంత మిత్రులకు, ఆంధ్రప్రదేశ్ ఎంపీ మిథున్ రెడ్డి గారికి, సత్యం రామలింగరాజు గారి కొడుక్కి మరియు మేఘా కృష్ణారెడ్డి గారికి 3 ప్యాకేజీల ద్వారా 3,656 కోట్లకు ఈ బిడ్డింగ్ ఆయన ఇచ్చిండు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రేవంత్ రెడ్డి గారు దీంట్లో ఏదో నెక్సెస్, ఏదో కార్టల్ ఫామ్ అయినట్టుంది, గ్రూప్గా ఫామ్ ఏదో సమ్ తప్పిదాలు జరిగినాయి ఈ కాంట్రాక్ట్ల అలాట్మెంట్లో అని చెప్పి రీకాంట్రాక్ట్లకు పిలిచి ఇదే.